Hi guys, this is Harsha. Welcome to my channel Harsha Explorer. ఈ వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉండబోతుంది, పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. trend ఏం నడుస్తుంది బ్రో, అది తెలియాలంటే ముందు మనకి దేవర కథ తెలియాలి. ఈ కథలో దేవర ఎవరంటే naaanveshana. ఎందుకు బ్రో అతను ఎంత హైలైట్ చేసేస్తున్నారు, అతను ఎందుకు ఇప్పుడు అంత హైలైట్ అవుతున్నాడు అని మ్యాక్సిమం ప్రతి ఒక్కరికి కూడా ఒక డౌట్ అన్నది ఉంది, వస్తుంది. నాకు అర్థం అవ్వలేదు బ్రో, అయినా అతని ప్రాబ్లం ఏంటి? దేశ దేశాలు తిరుగుతున్నాడు, బోల్డ్ డబ్బులు కావాలి, అమౌంట్ వస్తుంది, బట్ ఇలా బెట్టింగ్ యాప్స్ చేసుకోవడం వల్ల ఇంకా ఎక్కువ వస్తాయి కదా. ఒక్క బెట్టింగ్ యాప్కి యాభై నుంచి అరవై లక్షలు, ఆల్మోస్ట్ కోటి రూపాయల వరకు కూడా ఇస్తున్నారంట అతనికి, కాంటాక్ట్ అయ్యారంట అలాగా. సో అతనికి ఏం తక్కువ, చేసుకోవచ్చు కదా. మిగిలిన యూట్యూబర్స్ మీద ఎందుకు పడుతున్నాడు? వాళ్ళేదో వాళ్ళ మహానాన్నలు నార్మల్ ప్రజల జీవితాలని నాశనం చేసి వాళ్ళ సంకనాకి ఇచ్చేసి వాళ్ళు ఏయో చేస్తున్నారు కదా, ఇతనికి ఎందుకు వాళ్ళ మీద అంత పగ? ఎందుకంటే మనకి సమాజం ఏదో చేసినప్పుడు తిరిగి సమాజానికి మనం కూడా ఏదైనా చెయ్యాలి అన్న మోటివ్తో ఉన్నాడు అతను. ఇప్పుడు అతనికి ఏం అవసరం లేదు, ఫేమ్ అంతా వచ్చింది, ప్రపంచం మొత్తం మీద అతను వెళ్తే గుర్తుపట్టలేను అంటూ ఎవరు కూడా లేరు. అలాగే ఇప్పుడు భయ్యా సన్నీ యాదవ్ కానీ, లోకల్ బాయ్ నాని కానీ, ఇప్పుడు నిన్న పరేషన్ బాయ్స్ అని చెప్పేసి అతను ఎవరో అతని మీద కూడా ఇలా చాలామంది ఉన్నారు యూట్యూబర్స్. వీళ్ళందరూ కూడా బెట్టింగ్ యాప్స్ అన్నవి ప్రమోట్ చేయడం వల్ల సాధారణ ప్రజలు అవి నిజమే అనుకొని దాని నుంచి వచ్చే డబ్బులు కరెక్ట్ డబ్బులు అనుకొని ఇన్వెస్ట్మెంట్ పెట్టి లాస్ అయిపోతున్నారు. సో ఇతని పర్పస్ ఏంటంటే అవి చాలా తప్పు, మనము వీడియోస్ చేసి మనం బతుకుతున్నాం, ఆ వీడియోస్ చూడడం వల్ల మనకి అమౌంట్ అనేది జనరేట్ అవుతుంది, మనకు సరిపోద్ది. ప్రమోషన్ చేయాలనుకుంటే వేరే విధంగా కూడా చేయొచ్చు, బట్ ఇలా ప్రమోషన్ చేయడం వల్ల వాళ్ళ జీవితాలు కూడా నాశనం అయిపోతాయి అన్న ఉద్దేశంలోనే అతను ఇప్పుడు బయటకు అనేది వచ్చాడు. ఒక జోక్ చెప్తాను. ఒక పెద్ద యూట్యూబర్ అనమాట, విజయవాడలో ఉంటాడు, మన తెలుగు అతనే. అయితే విజయవాడలో ఆ మధ్య వరదలు వచ్చాయి కదా, ఆ టైంలో అతని ఇల్లు కూడా మునిగిపోయింది. ఒక బాధపడుతూ ఒక వీడియో తీసాడు అనమాట, ఇలా మా ఏరియా కూడా మునిగిపోయింది చూడండి అని చెప్పేసి ఒక వీడియో తీసాడు. బాగానే ఉంది, బాధపడ్డం. అలాంటి సిచ్యువేషన్లో మనోడు ఏం చేయాలా, వీడియోస్ ప్రమోషన్లు చేయకూడదు కదా, బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తాడు అనమాట. అది కూడా ఒక ఫేక్, దానివల్ల ఖచ్చితంగా లాసే అవుతారు. అలాంటి యాప్లు కూడా ఆ వీడియోలో ప్రమోట్ చేసాడు అనమాట. ఇవన్నీ చూసి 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 ఇతను చిరాకు వచ్చింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ naaanveshana అతని వీడియోస్లో కూడా ఇదే విషయం చెప్పాడు. మనకి మనం సంపాదించుకున్నాం, సంపాదిస్తున్నాం కాబట్టి మనం సంపాదించే మార్గాలు చాలా ఉన్నాయి, అవన్నీ వదిలేసుకొని నీకు సింపుల్గా వచ్చేస్తున్నాయి అనే ఉద్దేశంలోనే నువ్వు ఇలా ఫేక్ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల నిన్ను నిన్ను ఫాలోవర్స్ ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు వాళ్ళ జీవితాలు నాశనం చేసుకుంటున్నారు అనే ఒక్క మోటివ్ తోటే ఇప్పుడు అతను సజ్జనార్ సార్ తోటి అదే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ ఉన్నారు కదా, అతనితోటి చిట్చాట్ చేశారు. మ్యాక్సిమం చాలామంది కూడా వాళ్ళిద్దరు కన్వర్జేషన్ అన్నది చూశారు. సో మెయిన్ వాళ్ళిద్దరు మోటివ్ ఏంటంటే ఈ ఫేక్ బెట్టింగ్ యాప్స్ అన్న ప్రమోషన్ అన్నవి మన స్టేట్స్లో ఉండకూడదు, దేశం ఎక్కడ ఉండకూడదు. బట్ అవుట్ స్టేట్స్లో మనం చేసేది ఏం లేదు కాబట్టి మన స్టేట్స్, మన తెలుగు రాష్ట్రాల్లో మ్యాక్సిమం చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అతనికి సజ్జనార్ సారు సో చేస్తున్నారు, అతనితో పాటు naaanveshana కూడా ఇద్దరు కలిపి చేస్తున్నారు అనమాట. వీటికి అగేనిస్ట్గా పోరాడుతున్నారు. అయినా Anvesh అన్నకి నిజంగా బుద్ధి లేదు, తప్పుగా అనుకోకండి, నిజంగా లేదు. ఎందుకంటే కొన్ని లక్షల అమౌంట్, కొన్ని కోట్ల అమౌంట్ ఇలా బెట్టింగ్స్ ద్వారా అతనికి వచ్చే అవకాశాలు ఉన్నా సరే నాకేం అవసరం లేదు, నా ద్వారా ఎవరు కూడా నాశనం అవ్వకూడదు, నేను చేస్తే నేను ఏ వీడియోస్ చేస్తున్నాను, ఎక్స్ప్లోర్ వీడియోస్ చేస్తున్నాను, బయటికి బయట ప్రపంచాలన్నీ చూపిస్తున్నాను, అన్ని దేశాలు తిరిగి చూపిస్తున్నాను. నా ఉద్దేశం అదే, నా వల్ల వేరే ఎవరు కూడా నాశనం అవ్వకూడదు, వేరే ఎవరు కూడా పాడవ్వకూడదు అనే ఉద్దేశంతో అతను ఈ ఫేక్ బ్యాటింగ్ యాప్స్ కోసం ప్రమోట్ చేయట్లేదు. బట్ ఇక్కడ మెయిన్ అతను తప్పు కాదు, ఈ మిగిలిన యూట్యూబర్స్ తప్పు కూడా కాదు, మనది తప్పు. మనదే ఎందుకు తప్పు అంటే వాళ్ళు ఫేక్ చెప్తున్నారని తెలిసి కూడా కావాలనే మనం అందులో పడుతున్నాం కాబట్టి. అయినా ఎవరో వచ్చి చెప్తే కానీ మనం మారమా? మనకు తెలియదా? మనకు బుర్రలు పనిచేయవా? ఆలోచన శక్తి అన్నవి మనకు లేవా? ఎంతో కష్టపడి పనిచేస్తే కానీ మనకు రూపాయి దొరకట్లేదు. కొంతమంది నెలంతా కష్టపడితే కానీ పదివేలు పదిహేను వేలు రావట్లేదు. అలాంటిది ఈ ఎలా నమ్మేస్తారు మీరు? రాత్రి రాత్రి కోటీశ్వరులు అయిపోవాలా? ఈజీ అమౌంట్ అనమాట. ఎలా లక్ష రూపాయలు వేయగానే అలా ఐదు లక్షలు వచ్చేయాలి రాత్రి రాత్రే. నువ్వు అది లక్ష రూపాయలు వేస్తావు బాగానే ఉంది, ఐదు లక్షలు అయితే నీకు రాదు, లాసే. ఇవన్నీ తెలుసు నీకు, తెలిసి కూడా మనం మోసపోతాం. సో మనలో అవేర్నెస్ లేకపోతే ఎంతమంది అన్వేషులు వచ్చినా, ఎంతమంది సజ్జనార్ సార్లు వచ్చినా, ఎంతమంది యూట్యూబర్స్ వచ్చినా, ఎంతమంది పోలీసులు ఉన్నా సరే, ఎంతమంది వ్యవస్థ ఉన్నా సరే మనం మారము. ఇదే ఫైనల్. సో ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే, ఎవరో ఏదో చెప్తే నమ్మేసి డబ్బులు దొబ్బెట్టుకుని ఎర్రి దద్దమ్మ అయితే నువ్వు కాదు, నిజం నువ్వు కాదు. ఏదైనా చే పని చేసే ముందు ఆలోచించు. ఈ వీడియో ఇంతే. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. జై హింద్.